నలుగురు. ఐదో గౌడు.
ఇంకొక గౌడు రావాలి.
జై బోలో కంఠమేశ్వర స్వామికి జై, బోలో సురమాంబ మాతాకి
జై జై. ఆ పాడు.
అయితే ఐదు ఆడళ్లకు కమల, విమల, సుగుణ, సుందరి, లలిత, అంటే లాస్ట్ సుందరి. అయితే వీళ్ళు ఐదుగురికి ఐదుగురు మొగళ్ళు గావించాడు శివుడు. ఉందా? అయితే ఈ ఐదుగురు కూడా వీళ్ళు ఏదో పేరు చెప్పుకుంటారట. ఆ పేరు చెప్పిన కూడా కళ్యాణ్ చేయరా ఉందా? కానీ
ఆది గౌడనురా దొరగ నేను అతి సుందరుడరా.
గౌడనురా
ఆది గౌడనురా దొరగ నేను అతి సుందరుడరా.
ఆ
యువతలో కరణి ఖ్యాతవార సాక్షిగా, కరణి ఖ్యాతవార రాముని సాక్షిగా.
గౌడనురా.
అది కాదు,
నీ పేరు ఆదిగౌడు. ఎక్కడ పోతున్నావు?
మా భవతానికి పోతున్నాం కదా,
నీ బావ దగ్గర పోతున్నావా?
కంఠమేశ్వర స్వామి దగ్గరికి పోతున్నాం కదా.
ఏ పొద్దున కళ్ళు తాగుతావా? కళ్ళు
ఎప్పుడన్నా?
పక్కవాడు.
అమర గౌడనురా ద్వారకా నేను విమలాత్మకుడరా. క్రమము తప్పక నేను క్రమపద్ధతుల్లోన, క్రమము తప్పక నేను క్రమపద్ధతుల్లోన, క్రమముతోటి నిండేది అతి బల దూరుడా.
ధరణి ఖ్యాతవారాపురములో నెలకొన్న, ధరణి ఖ్యాతవారాపురములో నెలకొన్న స్వామిని నమ్మితి పురి చేరితి.
అయ్యా, నీ పేరేం పేరు?
అమరాగౌడ.
ఎన్నోగైనా నువ్వు
నేను రెండో ఆయనని.
అంటే నీ పిల్ల పేరు తెలుసా?
ఇంకా కాలే పెళ్లి, చేసుకుందామనే పోతున్నా.
చేస్తున్నావు అనుకుంటున్నావు అంటనా? సరే కానీ ఇంకెంతమంది ఉన్నారు?
ఇంకా ముగ్గురు.
నువ్వు ఇక్కడ పక్క జరగా.
దొరక నేను వినవేదుడరా,
వేదగౌడనురా నేను వేదావితుడురా
వేదగౌడనురా, దొరక నేను వేదవేదుడరా.
వేదగౌడనురా నేను వేదావితుడురా.
వేదిని లోపల దిపాల జోరుడా, వేదిని లోపల దిపాల జోరుడా, వేదాంతుల దోరు వేదాంతుయుండేటి. ధరణి ఖ్యాతవరపురములో వెలసిన, ధరణి ఖ్యాతవరపురములో వెలసిన మరువాక స్వామిని మదిలో నా దలిచేదా వేదగౌడనురా.
నీ పేరేం పేరు అంటున్నారు?
నా నామాంకితము వేదగౌడందురు.
ఎక్కడ అవుతున్నావు?
ఆ ఆ కైలాసగిరికి వెళ్తున్నాను.
ఎందుకు
మా వివాహం కోసము ఆ భోలాశంకరు దగ్గరికి వెళ్తున్నాను.
వెళ్తున్నారా?
ఆ
మిమ్మల్ని అయితే ప్రాణం జీవ వచ్చిన ఆయనే, మిమ్మల్ని రక్షించిన ఆయనే, పెద్ద చేసిన ఆయనే కాబట్టి ఆయన దగ్గరికి పోతున్నారా?
అవును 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 కదా.
సరే, నువ్వు సరే పక్కన ఉండిగా.
విప్రగౌడనురా ద్వారకా నేను విమలా సుందరుడా,
విప్రగౌడనురా సుందరుడా
విప్రగౌడనురా ద్వారకా నేను విమలా సుందరుడా.
విప్రగౌడనురా నేను విమల సుందరుడా.
విప్రగౌడను నేను విమలా చరిత్రుడా.
విప్రగౌడను నేను విమల చరిత్రుడా.
విప్రగౌడను నేను విమలా చరిత్రుడా.
విప్రగౌడను నేను విమల చరిత్రుడా.
విప్రనుడను మహీశ్వరుడను నేను.
విప్రగౌడనురా నేను విమల చరిత్రుడా.
ధరణిక సావార పురములో నెలకొన్న.
ధరణి పురములో నెలకొన్న.
ధరణిక సావార పురములో నెలకొన్న.
ధరణి పురములో నెలకొన్న.
సర్వకరి పురి స్వామినే నమ్మేన.
విప్రగౌడనురా నేను విమల సుందరుడా.
శంకర్ మహారాజ్.
జై.
నీ పేరు ఏంటంటే నీ పేరు విప్రగౌడు అంటున్నారు.
ప్రగౌడు.
సరే, నువ్వు జర పక్కగా ఉండియా.
రంగు మీరగరు తెలిసి ఎక్కి కుంగమ గౌడను రంగు
వెలిసినట్టి పుంగమ గౌడనురా.
మీరగరు తెలిసి ఎక్కి కుంగమ గౌడనురా.
రంగు మీరగను వెలిసినట్టి పుంగమ గౌడనురా.
ఏ క్లాస్ వీళ్ళు? ఏ క్లాస్ చదువుతారు వాళ్ళు?
సాహస సాహసవంతుడా.
గ్రీన్ గ్రీన్
ధరణికా సవార పురములో నెలకొన్న.
ధైర్యం చేసిర్రు వాళ్ళు, ధైర్యం బాగానే ఉందండి. వాడు బాగా ఆడుతాడు మధ్యలో.
అక్కి జై.
అయితే మీ ఐదుగురి మొగోళ్లకు ఐదుగురు ఆడవాళ్ళకు రెడీగానే ఉన్నారు స్టేజ్ మీద. ఉన్నారా? ఉన్నారా? అందరు రెడీగానే ఉన్నారు. సరే కూర్చోండి, పెళ్లి చేద్దాం. అందరు కూర్చోండి.
ఆడపిల్లలే.
అయితే ఐదుగురు మొగోళ్లకు ఐదుగురు ఆడవాళ్ళకు పెళ్లి చేస్తా ఉన్నాం. ఆ తర్వాత ఈ మొగోళ్ళ పెళ్లి అయిన తర్వాత సురమమ్మ రాజు కుటుంబం ఉంటారు. ఆ సురమమ్మకు కండవుని పెళ్లి చేద్దాం. అందరా?
బ్లాక్ అయిపోయింది. లైట్లు అక్కడ ఉన్నాయి కదా.
ఆ.
కొద్దిసేపు
అక్కడ అటు నుంచి ఇక్కడ దిగు.
జై శంకర్ మహారాజ్ కి జై, కటోర స్వాముల వారికి జై, మాతా సురమాంబకి.
ఐదుగురు పెళ్లి అయిన తర్వాతనే అయితే మొగళ్ళ పెళ్ళి అయిన తర్వాతనే మరి ఆడవిలో కాలు కడగాలనుకుంటే ఫస్ట్ వీళ్ళ పెళ్ళి చేయాలి. వీళ్ళు మళ్ళీ ఆడవిలో కాలు కడిగి కాలు నమ్ముతారు. జై కంఠమేశ్వరులు వారికి చతుర్ధం చతుర్ధం జాయతో సర్వ విఘ్నోపశాంతే ఏకనందవాస్మే కేశవాయ నారాయణ మాధవాయ గోవిందాయ నమః విష్ణువే త్రివిక్రమాయ శ్రీరాయ ఋషికేశాయ దామోదరాయ సంకర్షణాయ పురుషోత్తమాయ నరసింహాయ శ్రీ కృష్ణాయ నమః. శ్రీ కృష్ణ పరబ్రహ్మ శాస్త్ర నమో నమః. బ్రహ్మ కర్మారే ఓం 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 సోం ఓం జనం ఓం తపం సత్యం ఓం తత్వమర్గోదేయో నం ప్రచోదయాత్. గోత్రం గోత్రం ఇది అమ్మ గౌడన్య మహర్షి గోత్రం కౌండిన్య మహర్షి గోత్రామదేశ అస్మాకం సహ కుటుంబానాం క్షేమాధైర్యాభ్యా వాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యార్థం శ్రీ శ్రీ బ్రాహ్మణ మల్లికార్జున స్వామి నమః. కౌండిన్య మహర్షి గోత్ర నామ స్వామి నమః. ఒకసారి దండలేసుకోరమ్మా, దండలు.
జై బోలో కంఠమేశ్వర స్వామికి. పంపించాలి పంపించాలి పంపించాలి. జై బోలో సురమమ్మ మాతాకి జై బోలో శంకర్ మహారాజ్ కి. పెళ్లి చేసుకొని తమ తమ భార్యగా తీసుకొని వెళ్ళిపోవాలి తొందరగా. మీరు తొందరగా వెళ్ళిపోవాలి, పెళ్లి అయినా వెళ్ళిపోవాలి. జై బోలో కంఠమేశ్వర స్వామికి.
వీడియో గ్రీన్ చూడు, వీడియో ఆడపిల్ల.
సురమమ్మ కంఠమేశ్వరు.
కంఠమేశ్వర
టకటకా టకటకా
తగతగా తగతగా.
చెప్పు ఎక్కెదరా.
జై బోలో కంఠమహేశ్వర స్వామికి, జై బోలో సురమాంబ మాతాకి.